తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి మేము కొంటాం. Sharma gold company.
మీ ఇద్దరికి కుటుంబాలు రెండు కలిపి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత తొలి సంతానం. తొలి సంతానం చూడగానే ప్రతి తల్లికి చాలా ఆనందం ఉంటుంది.
అవును సార్.
ముందు వాడితో అమ్మని పిలిపించుకోవాలని ఉంటుంది, వాడిని చూడాలని ఉంటుంది, వాడికి నువ్వు కనబడాలని వాడికి ఉంటుంది. ఈ తల్లి కొడుకుల బంధం అనేది దాన్ని ఎవరూ చెరపలేము, కాదనలేము కూడా. మరి నీకు ఆ బాబుని చూడగానే ఏమనిపించింది? ఒక్కసారి కూడా అమ్మ అని పిలిపోతే ఏమనిపించింది? అమ్మ నేను ఏడిపించాలని గుర్తు చేయాలని కాదు, మిగతా వాళ్ళు చాలామంది తల్లులు ఏం చేస్తున్నారంటే అటువంటి పిల్లల్ని హాస్టల్స్లోనో లేదా ఎవరికో దత్తత వెళ్ళిపోతున్న కాలంలో నువ్వు ఇంకా ఆ బాబుని చక్కగా చూసుకుంటున్నావు అంటే నీ తల్లి ప్రేమ, నీ పేగు బంధం అనేది దాని విలువ కట్టలేదన్నది. అటువంటి వాళ్ళకి మెసేజ్ ఇవ్వడానికే నిన్ను అడిగాను తప్ప నిన్ను ఏడిపించాలని, నీ కంట కన్నీరు చూడాలని మాత్రం కాదు. చాలామంది తల్లులు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఇటువంటి పిల్లల్ని హాస్టల్స్లోనో లేదంటే వదిలిపెట్టి వెళ్ళిపోతుంటారు, అంత దుర్మార్గంగా ఉంటారు.
నాన్న
కానీ నీకు ఆ పేగుబంధం విలువ తెలుసు కాబట్టి పేదరికం అడ్డు ఉన్నా నీ పేగుబంధం ముందు ఆ పేదరికం ఓడిపోయింది, అవునా కాదు? మీకు అప్పుడు కష్టాలు ఉండినా నీకు నా కొడుకు పోషించగలను నమ్మకం తండ్రికి ఉంది కాబట్టి అటువంటి కష్టాలు కూడా అటువంటి అబ్బాయిని మీరు సాకుతూ వచ్చారు, అవునా?
బాబుకి నేను కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి సార్ 9th మంత్‌లో. చెకప్ కోసమని హాస్పిటల్‌కెళ్ళాను. వెళ్తే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా సిజేరియన్ చేయాలి, పెయిన్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి బాబుని డెలివరీ సిజేరియన్ చేసేసారు. బాబు పుట్టాడు. నాకు ఎనస్థీషియా కొంచెం లైట్‌గా వినిపిస్తుంది. బాబు బతకడం కష్టమే అయ్యి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. బాబు సౌండ్ అయితే విన్నాను నేను. ఫస్ట్ ఏడుపు వినపడగానే ఓకే అనుకున్నాను. కాకపోతే నా మనసులో ఎప్పుడు బాబు కొంచెం వైట్‌గా నాలాగే ఉండాలని కోరుకునేదాన్ని. ఇంకేం కోరుకోలేదు కానీ. అయితే
అంటే ఆయనలాగా ఉండకూడదన్నా?
వైట్‌గా ఉండాలి, వైట్‌గా ఉండాలి అనుకునేదాన్ని. ఇంకా బాబు పుట్టాడు, పాప బాబు అని అయితే నేనేం ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోలేదు సార్. అయితే వైట్‌గా ఉండాలని మాత్రం అనుకునేదాన్ని. ఇంకా బాబు పుట్టాడు, బతుకుతాడా లేడా, ఏంటి ఇలా ఉన్నాడు, మీరు అసలు స్కాన్లు తీసారని చెప్పేసి ఎనస్థీషియా డాక్టర్ గారు మేడంని అడుగుతున్నారు, నాకు సిజేరియన్ చేసిన మేడంని. అయితే తను నేను చేశాను స్కాన్లు కూడా 4, 5 తీశాను, నాకైతే ఏ ప్రాబ్లం కనిపించలేదు అంటే అసలు ఫేస్ తీసినట్టు ఏ స్కానింగ్లోనూ లేదు, అసలు ఎక్కడ తీసావని చెప్పేసి వాళ్ళ మధ్య చిన్న ఆర్గ్యూ జరుగుతుంది. ఇంకా నేను పడుకున్నాను. ఇక తర్వాత ఏం జరిగిందో నాకు వినిపించలేదు. ఆఫ్టర్ 2-3 డేస్ తర్వాత నాకు అది హాస్పిటల్లో డే ఎప్పుడో నైట్ ఎప్పుడో కూడా నాకు అర్థం అవ్వలేదు. ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అమ్మ, నాన్న, సారు బాబుని తీసుకొని విజయవాడ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన విషయం కూడా నాకు తెలీదు. ఆఫ్టర్ 3 డేస్ తర్వాత అమ్మ వాళ్ళు నాకు అక్కడి నుంచి కాల్ చేశారు, బాబుని హాస్పిటల్లో ఇవ్వమని చాలామంది ఫోర్స్ చేస్తున్నారు, సునీల్ని సారేమో ఏడుస్తున్నారు. అప్పుడు కూడా సారే అనేవాళ్ళం మేము సార్ని, నార్మల్గా స్కూల్లో అలా చెప్తారు కదా. అయితే సార్ని బాగా ఫోర్స్ చేస్తున్నారు, సారేమో ఏడుస్తున్నారు, ఏం చెప్పట్లేదు సమాధానం. అందరూ మీరు చాలా ఇబ్బంది పడతారు, ఏదన్నా ఒక అనాథాశ్రమంలో ఇచ్చేసేయండి, మీకు చిన్న ఏజ్లో మ్యారేజ్ అయిపోయింది, నాది అప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది సార్. అయితే చిన్న ఏజ్లో మ్యారేజ్ అయిపోయింది, మీరు ఆ బాబుని హ్యాండిల్ చేయడం వల్ల మీ పర్సనల్ లైఫ్కి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది అని చెప్పేసి అన్నారు. సీక్రెట్గా చేశారు నాకు అమ్మని నాని ఫోను ఇలా ఇవ్వాలంటున్నారు, బాగా ఫోర్స్ చేస్తున్నారు అంటే నేను చెప్పాను. ఏమైంది అసలు బాబుకి అని అడిగినప్పుడు కొంచెం ఫేస్ మీద మజిల్లాగా ఫామ్ అయిందని చెప్పేసి అన్నారు. కళ్ళు లేవు అవన్నీ ఏం చెప్పలేదు అమ్మ నాన్నకు అనేసి, అమ్మ మీరైతే తీసుకొని రండి, ఒకవేళ ఆ బాబుని అక్కడ ఇచ్చేస్తే మాత్రం సీసీ కెమెరాలు ఇవన్నీ ఉంటాయి కదా ఆ హాస్పిటల్లో, అందరి మీద కేసు పెడతాను నేను, ఎవరు ఇచ్చినా కానీ ఆ హాస్పిటల్లో ఎవరు అక్కడ ఇక్కడ బాబు ఎలా ఉన్నాడు అనేది మనకి ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి నేను పెడతాను అని చెప్పేసి అన్నాను. అలా ఏమంటలేదు సార్ అయితే ఏడుస్తున్నారు, అన్నం కానీ వాటర్ ఇంతవరకు 3 డేస్ అయినా ఏం తాగట్లేదు అని చెప్పేసి అమ్మ అన్నారు. తీసుకొని వచ్చేసారు ఇంటికి. తీసుకొని రాగానే ఫస్ట్ టైం హాస్పిటల్కి తీసుకొని వచ్చారు. నేను బెడ్ మీద ఉంటే నా పక్కన పడుకోబెట్టారు. అసలు ఏంటి ఏం అర్థం కాలే నాకు, ఫేస్ ఎక్కడుంది ఏంటి ఇట్లా పడుకోబెట్టారు. తీసుకొచ్చి చేయి చూశాను, బాగా ప్యూర్ వైట్గా ఉంది. అబ్బా ఇంత వైట్గా ఉన్నాడని హ్యాపీ ఫీల్ అయ్యే లోపల ఫేస్ చూశాను. చూడగానే బ్లైండ్ అనేది విన్నా కానీ లైవ్లో చూసింది బాబునే ఫస్ట్ టైం. బ్లైండ్ అంటే ఎలా ఉంటారు అసలు, కళ్ళు కనిపించట్లేదు ఏందని చూశాను. I formation లేదన్నారు. ఇంకా చాలామంది ఒక వేలల్లో వచ్చారు జనాలు చూడటానికి, ఇట్లా ఆంజనేయ స్వామి రూపకంలో ఉన్నాడు అనేసి బాగా చూడటానికి ఎక్కువ మంది వచ్చేసి, వద్దమ్మ మీరు చాదలేరు, ఇచ్చేసేయండి ఇచ్చేసేయండి అన్నారు. ఇంకా సార్ని రూమ్లో పిలిచి అడిగాను, మీకు బాబు కావాలా వద్దా అని అడిగాను. వీళ్ళ ఫ్రెండ్స్ చాలామంది ఫోర్స్ చేస్తున్నారు, వద్దురా నీకు, నువ్వు అసలు హ్యాండిల్ చేయలేవు ఆ పిల్లోడిని, అనాథాశ్రమాలు ఉన్నది ఎందుకు అలాంటి పిల్లలకే కోసం, అలాంటి పిల్లల కోసమే కదా, చాలామంది రిచ్ పీపుల్సే ఇస్తున్నారు, వాడి పొజిషన్లో ఉండి ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు బాబుని, నువ్వు కూడా హ్యాండిల్ చేయలేవు, మీకు చాలా ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసి అన్నారు. సరే ఏ ఇబ్బంది అయినా నేను హ్యాండిల్ చేస్తాను, సునీల్ వద్దు అని ఒక మాట చెప్తే చాలు, బాబుని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతాను అంతే, ఇంకా నేను ఎవరు చెప్పినా కానీ నాకు అవసరం లేదు అని చెప్పేసి సార్ని పిలిచి అడిగాను. అడిగితే సారు ఏడ్చారు. నీకు కావాలా వద్దా అని చెప్పేసి అడిగితే నీకు అని అడిగారు. నాకైతే కావాలి, మీకు వద్దంటే మీరు చెప్పండి, అందరు నన్ను ప్రెజర్ పెడుతున్నారు బాగా వద్దు వద్దు అనేసి. ప్రతి ఒక్కళ్ళు హాస్పిటల్లో వచ్చి అదే వాళ్ళు ఏంటంటే నా మంచి కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు. నేను అన్నాక అనాథాశ్రమంలో ఎవరు చేస్తారు ఆ బాబుని అని అడిగాను. సిస్టర్స్ అన్నారు. వాళ్ళు ఎవరు ఆ సిస్టర్స్ డబ్బులు తీసుకొని ఒక కళ్ళు లేని పిల్లోడిని వాళ్ళే అలా చేస్తుంటే కన్న తల్లిని నేను చాదుకోలేనా అని చెప్పేసి నేను అన్నాను సార్.
అన్న తర్వాత ఇంకా ఒక 1 వీక్ 10 days 2 months దాకా బాగా ప్రెజర్ చేశారు. ఇంక నేను మాట్లాడటం మానేశాను జనాలతో.
హ్మ్.
ఇంకా ఏదేమైనా కానీ నా బాబుని నా వైపు నేను చూసుకుంటా అని చెప్పేసి సార్ ఇంక ఈ టాపిక్ ఎవరు తేవద్దని చెప్పి డిశ్చార్జ్ రోజు సార్ గట్టిగా చెప్పేశారు రిలేటివ్స్ అందరికీ.
సూపర్. ఆ! హ్మ్.
చెప్పేసి ఇంక బాబుని తీసుకొని వెళ్ళిపోయాం.
హ్మ్.
వెళ్ళిపోగానే ఊర్లో ఇంటికి అందరూ వచ్చేస్తున్నారు ఇంక బాబుని చూడటానికి. ఇలా కళ్ళు లేవు అసలు ఆ అబ్బాయి ఈ అమ్మాయిని ఉంచుకుంటాడా వదిలేస్తాడా అన్నట్టుగా ఒక విధంగా చూడటం, అంత డిఫరెంట్గా.
హ్మ్.
ఇక వాళ్ళు అసలే పేదవాళ్ళు, వాళ్ళకి తినడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. ఇందులోని ఈ మ్యారేజ్ చేసుకొని ఈ సంబంధం ఇవ్వటం కూడా చాలామందికి ఇష్టం లేదు. ఆర్టీసీ డ్రైవర్ అయ్యి ఉండి ఇంత ఇలాంటి సంబంధం ఎందుకు ఇస్తున్నారు అన్నట్టుగా జనాలు కొంచెం థింకింగ్ అలా. ఇక తర్వాత అయితే నేను గట్టిగా చెప్పాను సార్, నా బాబు నా ఇష్టం, నేను చదువుకుంటాను, ఎవరు వద్దన్నా కానీ సారుకు కూడా చెప్పేశాను, మీకు వద్దన్నా చెప్పండి నేను ఒక్కదాన్ని చూసుకుంటాను అన్నాను.
వాహ్! ఆ!
సారే ఇంకా చెప్పేశారు.
అప్పటి నుంచి అలాగా ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నావా? కానీ అప్పుడప్పుడు అనిపించేదా? ఆడిని చూడాలి, ఆడమ్మ అని పిలాలి అని?
కరెంటు పోయినప్పుడు తప్ప ఆ ఫీలింగ్ నాకు ఎప్పుడు అనిపించదు సార్. కరెంటు పోయినప్పుడే నాకు రాహుల్ ఎంత బాధపడుతున్నాడా అనిపించిద్ది.
వాహ్!
అది సడన్గా మనం నైట్ 8, 9 o'clock అప్పుడు ఏదైనా మూవీ చూస్తున్నా కానీ ఇలా ఉంటే రాహుల్ కూడా బ్రైట్గా ఇంట్లో అలా తిరుగుతుంటే రాహుల్ కూడా మనతో ఈక్వల్గా కనిపిస్తాడు బాబు. కాకపోతే కరెంటు పోయినప్పుడు నాకు అప్పుడు ఆ ఫీలింగ్ కలిగిద్ది.
ఆహా!
24 అవర్స్ ఇదే ఫీలింగ్లో ఉంటాడు, అసలు ఏం కనిపించదు, కలర్స్ కనిపించదు. అప్పటి నుంచి దేవుడిని నమ్మటం కూడా మానేశాను,
ఎందుకు?
నా బిడ్డే నాకు దేవుడు అనేసి. ఏ పాపం తెలీదు, తప్పు తెలీదు, అబద్ధం చెప్పడు, ఆశపడడు, అసలు ఎలాంటి బ్యాడ్ ఒపీనియన్స్ ఉండవు.
హ్మ్.
కనిపించిన దేవుడికి పూజలు చేయటం కంటే నా కొడుక్కే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ కాళ్ళకి నమస్కారం చేసుకొని వెళ్తా సార్ బాబుకి. అది సక్సెస్ అయిపోద్ది. నెల పొడుపు రోజు కూడా నేను అప్పుడు దేవుడి మొహం చూసేవాడిని. నేను ఎక్కువ శివ భక్తురాలు సార్. అమ్మ వాళ్ళు హిందూస్, సార్ వాళ్ళు కొంచెం క్రిస్టియన్స్.
హ్మ్.
అట్లా ఇక బాబు మీద ఆ ప్రేమ వల్ల ఏ మతాన్ని నమ్మట్లేదు, అన్ని మతాలు ఈక్వల్గా పూజించేదాన్ని. కాకపోతే ఇప్పుడు నాకు దేవుడు నా బిడ్డ అనేసి బాబుకే చెప్తాను. కాకపోతే సార్ కాళ్ళకు మాత్రం నమస్కారం చేయాలి సార్. ఇలాంటి ఫాదర్ దొరకటం కూడా చాలా కష్టం పిల్లలకి. ఇప్పుడు నార్మల్గా అమ్మాయి పుట్టిందంటేనే వదిలేస్తున్నారు. కాకపోతే నేను ఇప్పుడు ఇల్లు షిఫ్టింగ్ అంటే ఫస్ట్ గేదె పాలు ఎక్కడ దొరుకుతాయి, గేదె పాలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి బాబు కోసం పాలు అన్ని సమస్తం, సెర్లాక్లు, ఫుడ్ 1 మంత్కి సరిపడా పెద్ద స్టోర్ పెడతారు, ప్యాంపర్స్.
హ్మ్. హ్మ్.
అసలు టెన్షన్ అనేది ఇక లేదు బాబు విషయంలో.
అచ్చా!
కాదమ్మా, ఇప్పుడు మిమ్మల్ని దగ్గరకు వస్తే గుర్తుపడతాడా లేదంటే?
పిలిస్తే వస్తాడు సార్. రాహుల్ కమాన్ అనగానే వచ్చేస్తాడు.
ఆ!
ఆయనకు ఆమె కావాలన్నా కానీ అన్నాన్ని ఆమని ఆయనకు అలవాటు సార్.
ఆహా!
అన్నం అన్నా కానీ వచ్చేస్తాడు.
ఆ!
మిల్క్ కావాలన్నా వచ్చి చెప్తాడు, వాష్రూమ్ చెప్తాడు. వేరే వాళ్ళకి ఎవరికి చెప్పడు, ఇంకా అమ్మకి నాకే.
ఆహా! ఆహా! అంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు కట్టింగ్ ఆయనతో ఖచ్చితంగా ఉండాల్సిందే. అచ్చా! సరే, మీ ఇప్పుడు అప్పుడున్న కష్టం అలాగుండేది మీకు. ఆయన ఇచ్చిన జీతమే కుటుంబం గడిచే టైంలో కూడా పేదరికంలో ఉన్న నీ పేగుబంధం గట్టిది కాబట్టి పేదరికాన్ని ఓడిపోయింది, సిగ్గుతో వెళ్ళిపోయింది అది. తర్వాత ఆయన పోలీస్ ఆఫీసర్ అయ్యారు.
అవును సార్.
అప్పుడు మీ పరిస్థితి ఎలా మారింది జీవన విధానం?
సార్ నార్మల్గా పోలీస్ ఆఫీసర్ అవ్వకముందు స్టడీకి వెళ్ళినప్పుడు కూడా నేను మా పేరెంట్స్ దగ్గర ఉన్నా సార్. అమ్మ నాన్న మమ్మల్ని కంప్లీట్గా టేక్ కేర్ చేశారు వాళ్ళు. మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అమ్మ నాన్న అలాంటి పేరెంట్స్ దొరకటం కూడా నా అదృష్టం.
హ్మ్.
నేను ఒక 6 ఇయర్స్ 7 ఇయర్స్ వరకు బాబు గురించి నాకు ఎటువంటి ప్రెజర్ లేదు, ఎటువంటి స్టెయిన్ అవటానికి కూడా లేదు. అమ్మ నాన్నే కంప్లీట్గా హ్యాండిల్ చేసేవాళ్ళు.
ఓకే. సూపర్.
కంప్లీట్గా అమ్మే చూసుకునేవాళ్ళు. నాన్న బాబుకి కావాల్సింది తీసుకొచ్చేవాళ్ళు. సార్ను కూడా ఇబ్బంది పెట్టకుండా చదువుకునేటప్పుడు సారు హెచ్వైడీలో 2 ఇయర్స్ ప్రిపేర్ అయ్యారు. ఇంక అందువల్ల మాకు ఎటువంటి ఇబ్బంది అనిపించలేదు.
మీకు ఆ కష్టాలు అలా కొనసాగుతున్న టైంలో వీడు పుట్టాడు.
అవును సార్.
వీడు పుట్టగానే మీ ఆనందం ఏమొచ్చింది?
చిన్న బాబు పుట్టినప్పుడా సార్?
ఆ!
అంటే నేను ఫస్ట్ అయితే I formation ఉందా లేదా అని అడిగాను సార్.
అచ్చా!
బాబుకి కూడా నేను రెయిన్బోలో, విజయవాడ రెయిన్బోలో స్కాన్ చేయించాను. చూపిస్తే వాళ్ళకి ఎప్పుడు నేను అదే అడిగాను, 3-4 టైమ్స్ తీపిచ్చాము. I formation ఉందా, I formation ఉందా అని అడిగినప్పుడు డాక్టర్ గారు నన్ను తిట్టారనమాట. ఎందుకమ్మా ఊరికే I formation అంటున్నావు, కన్సీవ్తో ఉన్నప్పుడు అలా స్టెయిన్గా ఫీల్ అవ్వకూడదు, హై బీపీ అలాంటివి వస్తే ఏంటి I formation I formation అని ఐస్ మాత్రం అడుగుతున్నారు ఏంటంటే, పెద్ద బాబుకి ఎలా ఉంది మేడం, అందుకనే నాకు అదొక్కటే భయము, బాడీలో ఇంటర్నల్గా అన్ని ఆర్గాన్స్ ఫామ్ అయినట్టేనా అని అడిగాను.
ఆ!
అంతా బాగుంది, ప్రాబ్లం ఏం లేదు, I formation అయితే ఉంది, పెద్ద బాబుకి ఐస్ లేవన్నారు కాబట్టి చిన్న బాబు పుట్టిన తర్వాత అది చూపు అనేది ఉండేది ఉండంది పుట్టిన తర్వాతే చెబుతాము, ఇప్పటి వరకు అయితే ఆ టెక్నాలజీ డెవలప్ లేదు, మేము చెప్పలేము అన్నారు. ఇంక అప్పటి నుంచి నాకు అదొక టెన్షన్ ఉండేది లోన. ఇంకా బాబు పుట్టిన తర్వాత ఐస్ ఫామ్ అయిందా లేదా అని చెప్పేసి అడిగాను, ఉంది అన్నారు. ఇంకా చూశాను, చూసినప్పుడు బాబు అయితే కొంచెం లైట్ బ్లూ కలర్లో అనిపించారు.
హ్మ్.
ఆయన క్రిష్ అని పెట్టాము ఇంక పేరు.
ఆహా! మరి వాడు మీ కలర్ కాకుండా వేరే కలర్ వచ్చాడు కదా! కోపం రాలేదా?
ఇంకా కలర్ మీద లేదు సార్.
వాడు నిన్ను చూసి ఫస్ట్ టైమ్ అమ్మ అని పిలిచినప్పుడు ఏమనిపించింది ఫీలింగ్స్?
చిన్న బాబా సార్.
ఆ!
పెద్ద బాబు ఫస్ట్ పిలిచిన పదం అదే సార్, అమ్మాయి.
ఆహా!
అమ్మనే పిలుస్తాడు, ఇప్పటికీ పిలుస్తానే ఉంటాడు, అమ్మ అమ్మమ్మ, అప్పుడప్పుడు నాన్న అంటాడు.
హుహు. ఓహో! అంటే వీడితో ఇప్పుడు ఆడు లేని వాడితో ఉన్న ఎఫెక్షన్ వీడి మీద చూపిస్తా.
కానీ ఆ ఫీలింగ్ అయితే నాకు లేదు సార్, ఇద్దరి విషయంలో తేడా అనేది అసలు లేదు.
ఇద్దరు ఒకటేనా? ఓకే.